హాయ్ అండి, welcome to Lucky Food Guru. ఈరోజు వీడియోలో కొరమీను చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం సుమారుగా ఒక కేజీ వరకు చేప ముక్కల్ని తీసుకున్నాను. దీంట్లో ఉప్పు వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు వేయడం వల్ల చింతపండు త్వరగా నానుతుంది. మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ గసగసాలు, ఒక ఆరేడు లవంగాలు, అలానే రెండు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మసాలా పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలానే నాలుగు ఉల్లిపాయలని తీసుకున్నానండి. వీటిలో రెండింటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని అర చెంచా జీలకర్ర కూడా వేసుకొని ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అలానే నాలుగైదు పచ్చిమిర్చిని తీసుకొని వీటిని బజ్జీకి కట్ చేసుకుంటాం కదా, అలా మొత్తం కట్ చేయకుండా సగం వరకు మాత్రమే ఇలా చీలికలాగా చేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసుకొని తాలింపు వేసుకోవాలి. కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళైతే మొత్తం మీద రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక మట్టి పాత్ర పెట్టుకున్నాను. ఇది వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చేపల కూరకి నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కాస్త ఎక్కువగానే వేసుకోవాలి నూనె. ఈ నూనె వేడైన తర్వాత అర చెంచా మెంతులు, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపట్లాడనివ్వాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఇవి కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాల వరకు కలుపుతూ కలర్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మట్టి పాత్రలో వంట చేసేటప్పుడు మ్యాక్సిమం ఇలా మాడుతూనే ఉంటుందండి అడుగు. ఇలా అడుగు మాడకుండా ఉండాలంటే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుతూ ఉన్నామంటే అడుగు అంటకుండా ఉంటుంది.
ఇలా ఒక ఐదు నిమిషాల వరకు కూడా ఉల్లిపాయ ముక్కలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజు టొమాటో ముక్కల్ని కూడా వేసుకుని ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అవ్వాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, అలానే రెండు చెంచాలు కారము, మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా పొడిని కూడా వేసుకొని కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వలన కారం పచ్చివాసన లేకుండా ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత గల్లుప్పు వేసుకోవాలి. చేపల కూరలోకి గల్లుప్పు వేస్తే బాగుంటుంది కాబట్టి గల్లుప్పు వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని అడుగంటకుండా ఉండే మంటని చాలా తక్కువ ఫ్లేమ్లో పెట్టి ఇందాక శుభ్రంగా చేసుకున్నటువంటి చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నింటినీ కూడా సర్దిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత వీటిని రెండో వైపు తిప్పే పని లేదండి. ఇలానే నానబెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్నాక కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి గరిటె పెట్టి తిప్పకుండా ఇలా మన ఎందులో అయితే వండుతున్నామో ఆ పాత్రని ఇలా కదుపుతూ ఉండాలి. మనకి ఎప్పుడైనా ఫిష్ కర్రీ వండేటప్పుడు ముక్కలు మునిగేంత వరకు కూడా నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మరొకసారి కదుపుకొని మూత పెట్టి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనకి మ్యాక్సిమం ముక్క ఉడికిపోయి ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు మామిడికాయ ముక్కలను కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ఐదారు వరకు సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేస్తున్నాను. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని అలానే సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.